అందరికీ నమస్కారం. మనం Ho'oponopono Ancestral Healing గురించి మొదలు పెట్టాం క్లాసెస్. అయితే దీని గురించి ఎంత చెప్పినా ఇంకా మనకు చెప్పడానికి ఎంతో మిగిలి ఉంటుంది. చాలా మిస్లీడింగ్గా నాలుగు phrases I'm sorry, please forgive me, thank you, I love you అని అనుకోవడం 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 అనుకోవడము ఏమీ కాకపోవడం, ఇది చాలామందికి ఉన్న ఎక్స్పీరియన్స్. ఎందుకంటే the original ఏదైతే నిజమైన Ho'oponopono ఉందో అది చేయడం లేదు. అది మీకు ఎవరు చెప్పకపోవడం వల్ల దాని లోపల ఉన్న దాని యొక్క శక్తి, ఎంత శక్తివంతమైన ప్రేయర్స్, ఆ దైవశక్తిని మన లోపల తీసుకుని మన జీవితంలో ఉండే అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ దానిని మనము ఆ జీవాత్మ పరమాత్మతో కలిసినప్పుడు one with the divine, I am the I. ఆ ప్రేయర్ మనకు ఫస్ట్ ప్రేయర్కి వచ్చేటప్పటికి I am the I, I come forth from the void into the earth అని ఆ వాయిడ్లోంచి, ఒక శూన్యంలోంచి నేను అనే ఈ బీయింగ్ ఎలా వచ్చింది అని ఆ ఆ ఏదైతే దివ్యమైన ఐ ఉందో, ఆ నేను ఏదైతే ఉందో అందులోకి నేను కూడా ఒకటి, నేను ఒక ఆ కనీ కనిపించని ఒక ఆ గాలిలోని మన శ్వాసలోని ఒక ఆ గాలినిగా, ఒక అనిర్వచనమైన ఒక అణువుగా, అది ఆ ప్రేయర్స్ అంతా అద్భుతంగా ఉంటాయి. ఇవన్నీ ఏంటి? First conscious, super conscious, subconscious minds మూడు. అంటే ఇన్నర్ చైల్డ్ తోటి మదర్ అండ్ ఫాదర్గా నీవే, నీవు కాక వేరే ఎవరు కాదు. ఇన్నర్ చైల్డ్ అంటే వేరే కాదు. వీటిని మూడు అనుసంధానము చేసి ఆ దైవశక్తితోటి నువ్వు కనెక్ట్ అయినప్పుడు నీలో ఏర్పడిన ఏవైతే హావభావాలు, భావోద్వేగాలు, భయాలు, కోపాలు, కర్మల ద్వారా వచ్చిన ప్రారబ్ధ కర్మలు కానీ, సంచిత కర్మలు కానీ, జనరేషన్స్ నుంచి, ఏన్సిస్టర్స్ నుంచి వచ్చినవి, ఇవన్నిటికీ సంబంధించిన అన్ని గుర్తులు, అన్ని జ్ఞాపకాలు నీ యొక్క ఇన్నర్ డేటా బ్యాంక్లో ఉన్నాయి. నీ యొక్క ఆ ఆలోచనలు, నీ మైండ్ ఏదైతే ఉందో ఆ యొక్క కంప్యూటర్, ఆ డేటా బ్యాంక్లో ఉండే వాటిని అన్నిటిని కూడా వెలికి తీసి వెలికి తీసి వెలికి తీసి వాటన్నిటిని transmute into the pure light, ఆ దైవశక్తితోటి ఆ దైవ శక్తిగా కాంతిగా మార్చి ఆ నెగిటివిటీని మార్చి నీలో నిన్ను క్లీనింగ్ your self, cleansing అనమాట. ఆ ఇన్నర్ క్లెన్సింగ్ అనేది జరుగుతుంది. ఆ క్లెన్సింగ్ జరిగినప్పుడు మన జీవితంలో ఎదురుగా ఏవైతే ఇబ్బందులు కలుగుతున్నాయో అవి ఏ దోషాల వల్ల అయినా కావచ్చు, మన యొక్క కర్మల ఫలితాల వల్ల కావచ్చు, మన యొక్క జనరేషన్స్, తల్లిదండ్రులు, తర్వాత అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు, మన పెటర్నల్ అండ్ మెటర్నల్ అంటే తండ్రి గారి వైపు తల్లి గారి వైపు, వీటిలో కొంతమంది ఇంకా ఈ భూమికి ఎర్త్ బౌండ్ సోల్స్ అంటారనమాట. ఈ భూమికి సంబంధించి ఇక్కడే కొన్ని ప్లేసెస్లో అలా ఉండిపోయిన ఆత్మలు ఉంటాయి, కొన్ని అబార్షన్స్ వల్ల ఉన్న ఆత్మలు ఉంటాయి. ఇవన్నిటిని ఎలా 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 డీప్లోకి వెళ్ళి నీవు ఉన్న ప్లేసెస్ ఏంటి, నీవు నీ జీవితంలో జరిగిన సంఘటనల వల్ల ఏర్పడిన భావోద్వేగాల వల్ల ఏర్పడినవి ఎనర్జెటిక్ ఇంప్రింట్స్, నీ లోపల ఉన్న ఆ electromagnetic imprints on your D N A, నీ యొక్క అవన్నిటిని ఎలా క్లియర్ చేయాలనేది అది ఒక్కొక్క ట్వెల్వ్ స్టెప్స్లో మనకు ఒక్కొక్క ప్రేయర్స్లో అలా చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. దీన్ని మనము అలా ప్రాపర్గా చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ అందరికీ వస్తాయి. అది కాకుండా మేము Ho'oponopono అంటే మేము చేస్తామంటారు అందరూ. ఏం చేస్తున్నారంటే ఇదే నాలుగు మేము అనుకుంటూనే ఉన్నాము అంటారు. అది కాదు. అది ఆయన హ్యూలన్ గారు తర్వాత దాన్ని మార్చి ఆ నాలుగిటితో దాన్ని ఎండ్ చేశారు. కానీ ఆయన చేసింది ఒరిజినల్గా ఆయన చేసింది మోర్నా సిమియోనా గారి దగ్గర ఈ ట్వెల్వ్ స్టెప్స్ని ఆయన చేశారు. ఆ ట్వెల్వ్ స్టెప్స్లోనే ఆయనకు అద్భుతమైన రిజల్ట్స్ హవాయన్ అసైలంలో అంతమంది మెంటల్ ఇల్ వాళ్ళందరినీ ఆయన హీల్ చేయగలిగారు అనమాట. సరే, ఇక్కడ మనం వచ్చేటప్పటికి ఈ హీలింగ్ అనేది కూడా ఎలా ఉంటుంది? ఆ యాన్సిస్టర్స్ అంటే మనకేదో అంటారు, అదిగో వాళ్ళు ఉండిపోయారు, లేకపోతే మా అత్తగారు ఉండిపోయారు, మా మామగారు ఉండిపోయారు, లేకపోతే ఎవరో బలవంతంగా చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఆకస్మిక మరణాలు ఉండొచ్చు, సూయిసైడ్స్ ఉండొచ్చు, మనకు తెలియకుండానే ఫ్యామిలీస్లో ఉండి ఉండొచ్చు అనమాట. అలాగే కొన్ని డిసీజెస్ కూడా మనం క్యారీ చేస్తూ ఉంటాము. సో వీటన్నిటిని కూడా how these are all connected, ఒకళ్ళకి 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 ఎలా అయితే మన డిఎన్ఏని మనము ఆ ఆ తల్లిదండ్రుల నుంచి ఆ తరాలు తరాలు తరాలుగా అదే డిఎన్ఏ అదే డిఎన్ఏ అవే వస్తూ ఉంటాయి. ఆ జీవితంలో కలిగిన భావోద్వేగాల వల్ల ఏమైనా మ్యూటేషన్స్ ఉంటే ఆ డిఎన్ఏలో కొన్ని ఇంప్రింట్స్ మళ్ళీ ఏర్పడితే వాటిని క్యారీ చేస్తాయి. ఇలా ఇలా వీటన్నిటిని వాటి క్యారీ చేస్తాము. మన జీవితంలో మనకేమున్నాయో ఈ జీవితంలో ఉన్న ఎక్స్పీరియన్సెస్ కూడా మనం క్యారీ చేస్తాం. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము దేనికి దాన్ని విడమర్చి విడదీసి ఒక క్వశ్చనేర్ ఫామ్ లాగా రాసుకోవాల్సి వస్తుంది. మీకు ఆ కోర్సులో మీరు జాయిన్ అయిన వాళ్ళందరితో అది చేయిస్తాము. చాలా డెప్త్లో ఉంటుంది. It's a very చాలా పవర్ఫుల్ ఎనర్జీ సిస్టమ్. ఏదో అటు ఇటు కాసేపు డ్యాన్స్ చేస్తూ I'm sorry, please forgive me, thank you, I love you అని ఏదో my heart లేకపోతే మనీ I love you కాదు.
అది అనుకుంటూ ఉంటే ఏదో మీ భావన అలా వెళ్ళింది కాబట్టి ఆ కొంత ఎనర్జీ ఫాలోస్ థాట్లో ఆ పాజిటివ్ మైండ్తో చేస్తే ఏదైనా కొంచెం రిజల్ట్ ఉండొచ్చు. మనం పాజిటివ్గా, మనం నెగిటివ్ లేకుండా, భయం లేకుండా పాజిటివ్గా ఏదనుకున్నా what you think you achieve. నీవు ఏదనుకున్నావు దాన్ని మేనిఫెస్ట్ చేస్తావు. బట్ ఏది నీ సబ్ కాన్షియస్ మైండ్లో, ఇన్నర్ హార్ట్ ఆఫ్ హార్ట్లో ఏదైతే నీకుందో అదే నీకు జీవితంలో బయట కనిపిస్తుంది. అందుకని మనం ఏం చేస్తున్నాము, అది రాసుకున్నప్పుడు కూడా ఆ ఫ్యామిలీస్ గురించి రాసేటప్పుడు కూడా ఎంత డీటెయిల్స్ ఉంటాయి అంటే, ఫస్ట్ నేను ఈ ఈ ఫ్యామిలీలో, ఇప్పుడు మనందరికీ గోత్రాలు ఇలా అన్నీ ఉంటాయి కదా, ఈ ఫ్యామిలీలో ఇక్కడ ఈ దేశంలో ఇక్కడ ఈ ఫ్యామిలీలో నేను the reason నేను ఎందుకు ఇక్కడ జన్మం తీసుకున్నాను. తర్వాత మన పేరెంట్స్, ఆ గ్రాండ్ పేరెంట్స్ పేర్లు ఉంటే పేర్లు అన్నమాట. ఇప్పుడు తల్లి గారి పేరు, వారి ఇంటి పేరు, వారి వారి పేరెంట్స్ పేర్లు తెలిస్తే వాళ్ళ పేర్లు, ఇంటి పేర్లు, అలాగా ఏడు జనరేషన్స్ వరకు. ఒకవేళ మనకు అంతగా మనకు చాలామందికి తెలియదు కాబట్టి తెలిస్తే రాసుకోవాలి, తెలియకపోతే వారి తరఫున ఏడు జనరేషన్స్ వరకు అని మనం రాసుకోవాలి. తర్వాత తండ్రి గారి తరఫున కూడా అలాగే వారి తల్లిదండ్రుల పేర్లు, ఇంటి పేర్లు తెలిస్తే, తెలియకపోతే వాళ్ళు ఆ ఏడు జనరేషన్స్ వరకు వాళ్ళందరికీ. తర్వాత మన యొక్క వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, అంకుల్స్, మన అంకుల్స్ అండ్ కజిన్స్, వీళ్ళందరూ కూడా అన్నమాట. వీళ్ళే కాకుండా ఈ జనరేషన్స్లో, ఈ ఈ ఏడు జనరేషన్స్లో ఎవరైనా ఎర్త్ బౌండ్గా ఉండిపోయి ఉంటే మనకు తెలియదు కదా ఎవరు ఏ కారణంతో మరణించారో, వాళ్ళు ఎర్త్ బౌండ్గా వాళ్ళు చేసిన కార్యక్రమాల వల్ల ఇంకా ఈ భూమి మీదే ఇంకా సరైన సద్గతి లేకుండా ఉన్నారో, వాళ్ళు ఎవరైనా ఏ ప్లేసుల్లో ఉన్నా ఆ ప్లేసులు కూడా మనకు తెలియకపోయినా మనం రాసుకుంటాం అన్నమాట. అంటే we are recognizing it is there అనుకున్న తర్వాత ఆ ప్లేస్ ఏ ప్లేసుల్లో అయినా వాళ్ళు ఎర్త్ బౌండ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా క్లియర్ కాకుండా పైకి వెళ్లకుండా మంచి మార్గంలోకి, the path of light అంటే ఆ ఆ జ్యోతిర్ మార్గంలోకి వెళ్లకుండా వాళ్ళు ఉండడానికి నా ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, what is the involvement of me, వాళ్ళు ఆ అది ఆ అచీవ్ కాకుండా ఉండడానికి నేను చేసినవి ఏవైనా కర్మలు అడ్డంగా ఉన్నాయేమో వాటికి కూడా అనుకుని మనం రాసుకుంటాం. అలాగే ఫస్ట్ ఆ జనరేషన్స్ గురించి రాసుకుంటాము. నెంబర్ వన్ అది రాసుకుందాము. ఆ బీకి వచ్చేటప్పటికి ఏం రాస్తాము, మన ఫ్యామిలీస్ గురించి రాస్తాం. మన ఫ్యామిలీస్ అంటే మన తల్లిదండ్రి, మన తల్లి, నేను వీ- వీళ్ళ జీవితంలో వీళ్ళకి ఎందుకు పుట్టాను, కారణం what is that involvement me. తర్వాత వాళ్ళకి ఏదన్నా సమస్యలు వచ్చినా, లేకపోతే వాళ్ళకి ఎవరికైనా ఏదైనా డిసీజెస్, ఈవెన్ అటు జనరేషన్స్లో కానీ వీళ్ళలో కానీ, the reason why my father is suffering with that disease, kidney disease ఏదో అనుకోండి, అయితే why my mother is suffering, వాళ్ళు ఉన్నా లేకపోయినా, వాళ్ళు ఇప్పుడు ప్రపంచంలో ఉన్నా లేకపోయినా, the reason for that అది రావడానికి నా ఇన్వాల్వ్మెంట్, వాళ్ళకి అది రావడానికి కారణానికి నా ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉంటే దానికి, దాని మీద నీకు ఏదైనా ఫీలింగ్ కలిగితే అది ఆలోచించినప్పుడు ఒక బాధ, కోపము, రిసెంట్మెంటో, భయము ఏదైనా కలిపితే ఆ- ఆ అది కూడా రాసుకుంటాం అనమాట. తర్వాత మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఫ్యామిలీ గురించి రాసుకున్నాము. ఇది బీలోకి వస్తుంది. అంటే ఈ ఫ్యామిలీ ప్లాన్ ఆఫ్ క్లియరింగ్ హోపోనోపోనోలో ఇవన్నీ వస్తాయి. ఇంకా సీకి వచ్చేటప్పటికి ఏంటి, the reason why I born, ఏ రోజు నేను ఫలానా రోజు ఆ ఫలానా క్షణంలో ఫలానా ప్లేస్లో, అది హాస్పిటలా ఇల్లా ఏదైతే అది, అక్కడ ఆ రోజు ఆ తేదీ నేను తీసుకోవడానికి ఏ కారణాలున్నా దాంట్లో ఏదన్నా మనం క్లియర్ చేసుకోవాల్సిన ఉన్నా, you have to clean that. మన యొక్క ఆ బాండ్ టైంని దాన్ని చేస్తాము. అండ్ if hospitals ఉంటే the people involved, అక్కడ ఆ కన్సర్న్ డాక్టర్స్ కానీ అప్పుడు ఎవరు ఉంటే వాళ్ళు, అండ్ మదర్ పెయిన్ ఫీల్ అయి ఉంటారు, the the pain she ఆవిడ ఫీల్ కావడానికి నా ఇన్వాల్వ్మెంట్ ఏముంది, ఏది కార్మిక్ లెవెల్లో అనేది అది రాసుకుంటాం. అది రా- అంటే ఇవన్నీ ఏంటి, మనం వీటన్నిటి మీద మనం ఫామ్ సిక్స్లో క్లీన్ చేస్తాం అనమాట. మనం వాటికి ఫర్గివ్నెస్ అడగడము, మళ్ళీ మనకు ఫర్గివ్నెస్, ఈ రెండు రెండు విధాలుగా అన్నమాట. ఆ క్లెన్సింగ్ ప్రాసెస్ అనేది రెండు వైపుల నుంచి క్లీన్ చేసి you clean soul కింద మనం తయారవడానికి ఇవన్నీ చేస్తాం. ఇదైన తర్వాత ఆఫ్టర్ ఈ బాండ్ మనం ఆ జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు, ఆ జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు మీకు ఏమైనా గుర్తుంటే అప్పుడు ఎవరు కొట్టారు, why my father, ఆ రోజు నన్ను మా ఫాదర్ ఎందుకు కొట్టారు, ఆ, దానికి కారణాలు ఏదన్నా దాని మీద నీకే బాధ కోపం ఇప్పటికి నీకు ఏదైనా గుర్తుందా, ఎందుకు కొట్టారని కోపం ఉందా, భయం ఉందా, వీళ్ళు ఇంతే అని ఉందా, ఏదో ఒకటి ఉంది కదా, నేను ఎవరికి అక్కర్లేదనే సెల్ఫ్ వర్దినెస్ భావన ఉందా, అది కూడా ఆ ఎమోషన్ కూడా రాస్తారు. ఆ తర్వాత జీరో టు ఫైవ్ తర్వాత ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్, ఈ ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ నీ జీవితంలో ఏం జరిగిందో you have to SIT, చాలా క్వైట్గా కూర్చుని ఇవన్నీ కూడా you have to write down. మళ్ళీ ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు రాసుకుంటావు. అగైన్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత if you are elderly ఉంటే ఇంకొంచెం ట్వంటీ ఇయర్స్ వరకు టిల్ టు డేట్.
ఈ క్షణం వరకు ఇందాక ఎవరో నిన్న ఒక మాట అన్నారన్నా సరే కూడా the reason ఈ వీళ్ళు నన్ను అనడానికి ఏ కారణం చేత నాలో ఏర్పడిన, నా లోపల సబ్ కాన్షియస్లో ఏర్పడిన ఏ ట్రిగర్, ఏ భావాలు వాళ్ళలో అలా అనిపించడానికి కారణమైందో, you are taking hundred percent responsibility for everything. ప్రతి నా జీవితంలో జరిగే ప్రతి విషయానికి నాదే రెస్పాన్సిబిలిటీ. నేను I'm supreme. ఇది ఇది అయ్యిందంటే దాన్ని నేను క్రియేట్ చేశాను అంతే. అది మంచి అయినా చెడైనా దాన్ని క్లియర్ చేసే శక్తి కూడా నాకే ఉంది. సో ఇలా మనం అవన్నీ రాసుకుని, అవే కాకుండా ఇప్పుడు మనం రోజు చేయాలి కదా, you have to do it everyday. ఈ ఎవ్రీడే చేస్తున్నప్పుడు మనకు మీకు ఇచ్చిన ప్రేయర్స్ అన్నీ ఇస్తాము. ఇచ్చిన తర్వాత ప్రేయర్స్ని ప్రతిరోజు చేయాలి. అది చేస్తున్నప్పుడు నువ్వు ఇంటర్ కనెక్ట్ అయ్యి విత్ డివైన్ బ్యాండ్ ఆఫ్ లైట్లో నువ్వు ప్రొటెక్టివ్గా ఉంటావు. ఎవరి కోసమన్నా చేస్తుంటే వాళ్ళకు కూడా ప్రొటెక్టివ్ లేయర్ వేస్తావు, వేసి నువ్వు చేస్తావు అనమాట. అది చేస్తూ ఉండడమే కాకుండా ఈ ఫస్ట్ వన్ కూడా ఒక్కొక్కటి ఫోర్ టైమ్స్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ ఫోర్ టైమ్స్ చేస్తే కానీ అది it's a programming your mind. అంటే ఆ డివైన్ ఎనర్జీ వెళ్ళి ఆ మూల మూలల మన ఎనర్జెటిక్ ఆ మార్ఫోజెనెటిక్ ఫీల్డ్లో, ఆ ఎనర్జీ ఫీల్డ్లో ఆ లోపల లోపల ఎక్కడో ఆ మూల ఇరుక్కుని గట్టిగా సొలిడిఫై అయిపోయిన ఆ కార్మిక్ ఆ ఎనర్జీస్ని క్లియర్ చేస్తుంది అనమాట. క్లియర్ చేసి వాటిని ట్రాన్స్మ్యూట్, ట్రాన్స్మ్యూట్ అంటే పూర్తిగా పరివర్తన చెందేలాగా ఆ నెగిటివ్ ఎనర్జీ ఫుల్ పాజిటివ్ ఎనర్జీగా, ఆ డివైన్ ఎనర్జీగా మార్చి మన జీవితంలో శుభాన్ని కలిగిస్తాయి. కాబట్టి దాన్ని మనము అంత పద్ధతిగా చేసుకుంటూ వెళ్ళాలి. అలా four times first first generation four times, తర్వాత ఫ్యామిలీ ఫోర్ టైమ్స్, తర్వాత మన జీవితంలో వచ్చేవి కూడా ఎక్కువ గుర్తుగా ఉన్నవి వాటిని కూడా ఫోర్ టైమ్స్ చేస్తాము. ఇలా మనం చేస్తూ ఉంటే కొన్ని వెంటనే క్లియర్ అయిపోతాయి. అంటే మనకు సమస్య అక్కడ క్లియర్ అయిందంటే ఇక్కడ క్లియర్ అయినట్లు లెక్క. మీకు ఒక ఫైనాన్షియల్ ఇష్యూ ఉంది, ఆ ఫైనాన్షియల్ ఇష్యూ మీకు క్లియర్ అయిందనుకోండి, క్లియర్ అయింది అనగానే మీకు అది అయినట్టు లెక్క అనమాట. దాన్ని మీరు తీసేయచ్చు. అలాగ మనం ఎవ్రీడే మనం చేసుకుంటూ వెళ్ళి తర్వాత ఆ పేపర్లు ఏం చేయాలో అవన్నీ కూడా గైడెన్స్ ఇస్తాం. తర్వాత చివరికి వచ్చేటప్పటికి మీరు ఎక్కడున్నారో, ఏవైతే నేను ఈ ప్రాసెస్ ఈ ఆ divine creator, father, mother, son as one, నేను ఈ ఇష్యూస్ మీద నా జీవితాని కోసము ఈ ఇష్యూస్ మీద నేను Ho'oponopono చేస్తున్నానని ఆ ప్రేయర్ తోటి మనం చేసుకుని మొదలు పెడతాం అనమాట. ఈ పెడుతున్నప్పుడు who are all observing me అంటే ఎన్నో డివైన్ డివైన్ ఉంటాయి, అదర్ స్పిరిట్స్ కూడా ఉంటాయి. Everywhere everything is there, different ఫ్రీక్వెన్సీస్లో ఉంటాయి. వాటన్నిటికీ నేను ఇది పూర్తి చేయడానికి, ఈ ప్రాసెస్ని పూర్తి చేయడానికి ఏవైతే అడ్డంగా ఉన్నాయో ఈ ప్రాసెస్లో వాటన్నిటినీ కూడా అవి నాకు అడ్డం పడి చేయకుండా ఉండడానికి నా ఇన్వాల్వ్మెంట్ ఏముంది, వాటిని నేను క్లియర్ చేయడానికి అవకాశం అడుగుతూ వాళ్ళని కూడా క్లియర్ చేస్తూ వెళ్తాం. The place where you live, నీవు ఎక్కడున్నావో అక్కడ ఎలాంటి జ- ఎలాంటి పూర్వకర్మలు జరిగి ఉన్నాయో, ఎక్కడో అపార్ట్మెంట్లో ఉంటాం, అక్కడ కింద ఏమున్నాయో, ఊరు బయట ఉంటున్నాం, అంతకుముందు అక్కడ ఏమున్నాయో వాటన్నిటిని కూడా, what are all there, వాటన్నిటిని కూడా we go on clearing those things అన్నమాట. మనం పాస్ట్ ప్రీవియస్ ప్లేసెస్లో ఉన్న వాటిని బట్టి ఇవన్నీ సిస్టమేటిక్గా రాసుకుని ఇవన్నీ రాసి చెప్పుకోవాలంటే అంతేం ఉండదు. బట్ నీ మైండ్ వర్క్ అయితే చేయాలి. ఇది చేసుకుని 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 వెళ్తుంటే కొన్ని ఒక ఒక నెల రోజులు పట్టినా పది రోజులు పట్టినా గో ఆన్ రైటింగ్. మధ్యలో ఏవో గుర్తుకొస్తాయి. ఇప్పుడు వన్ టు ఫైవ్ ఇయర్స్లో నీకు ఇప్పుడు గుర్తులేదు రాసినప్పుడు, నువ్వు క్లియర్ అవుతున్న కొలది ఏదో గుర్తుకొస్తుంది, అరే అప్పుడు అలా జరిగింది కదా అని. అంటే ఏంటి, ఈ పై లేయర్ క్లియర్ అయ్యి దాని కింద ఏది ఉందో అది నీకు గుర్తుకొస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఆ అందులో దీన్ని యాడ్ చేస్తాం. సో ఇలా మనం ఈ ప్రాసెస్ని చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మన జీవితం కరెక్షన్ అవుతుంది అనమాట. హో ఓ పోనో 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 అంటే make it right, to make it right and right. జీవితంలో ఏదైతే సమస్యాత్మకంగా జీవితం ఉందో దాన్ని కరెక్ట్ చేసుకోవడం, రీకాలిబ్రేట్ అండ్ బ్యాలెన్స్, జీవితాన్ని సమతుల్యతతోటి అద్భుతంగా మలుచుకోవడానికి ఈ అద్భుతమైన శక్తి మనకు రావడానికి మోర్నా సిమియోనా గారి ఈ Ho'oponopono ఒరిజినల్ ఆథెంటిక్ వర్షన్ చేస్తే మనకు రిజల్ట్స్ వస్తాయి. మిగిలినవి చేసాం అనుకోండి, ఓకే. ఇప్పుడు మనం ఎలా ఉంటుందంటే, ఒక మంచి ఆకలిస్తుంది బాగా, రోడ్డు మీద వెళ్తున్నాము, అక్కడ ఏదో షాప్ ఉంది, టిఫిన్ సెంటర్ ఉంది, వెళ్తాము, నించుంటాము, అందరూ అన్ని తింటూ ఉంటారు, బాగానే ఉంది. ఆ ఎదురుగా చాలా బ్యూటిఫుల్గా పోస్టర్స్ ఉంటాయి, మంచి ఇడ్లీ మీద ఎలా సాంబార్ పోస్తున్నట్టు ఒకటి, లేకపోతే మంచి వడలు వేస్తున్నట్టుంది, చక్కటి ఉప్మా ఉంటుంది, లేకపోతే ఇంకేదో ఉంటుంది, చికెన్ ఉంటుంది, ఇంకా ఏవో అందమైన రంగులు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నిజంగా వాటంత బ్యూటిఫుల్గా మనం తినే ప్లేట్లో ఉండవు. మనం వాటిని చూసి ఆనందిస్తూ, అబ్బా ఎంత బాగున్నాయి, ఎంత బాగుంది, అది తింటే అది తింటే అది తింటే అంటే మనం తిన్నట్టు కాదు. అది ఒరిజినల్గా ఇక్కడ రావాలి, నువ్వు దానికి ఏం చేయాలో వాడికి ఇవ్వాలి, ఆ టోకెన్ అది తీసుకోవాలి, వాడిని చేతిలో పెట్టాలి, నువ్వు తింటే నీ యొక్క ఆకలి తీరుతుంది. అంటే the real process నీకు నీవు చేస్తే నీ ఆకలి ఎలా తీరుతుందో, నీకు నీవు ఎనర్జెటిక్ లెవెల్లో హయ్యర్ ఎనర్జీని యాక్సెస్ చేసుకుని దాన్ని తీసుకుని అందుకునే మార్గంలో అందుకుని నీవు చేసినప్పుడు అవి నీకు క్లియర్ అవుతాయి.
అప్పుడు జీవితంలో మార్పు వస్తుంది. అంతకు మించి మిగిలిన నేను చేస్తూనే ఉన్నానండి, వాళ్ళు చాలా పేరు ఉంది కదండి, వాళ్ళకి బోల్డ్ ఫాలోయింగ్ ఉందండి, బోల్డ్ డబ్బులు కట్టానండి అంటే అదంతా వేరు. నువ్వు డబ్బులు కట్టావు కాబట్టి నీ సమస్య పోవాలనే లేదు. అప్పుడు డబ్బులకి సమస్య పోతే ప్రపంచంలో కోట్లాది కోట్లాది రూపాయలు ఉన్న వాళ్ళు డబ్బులతో అన్ని సమస్యలు వాళ్ళు తీర్చుకోగలరు కదా, తీర్చుకోలేకపోతున్నారు కదా. So in the energy level ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన స్థూలము, సూక్ష్మము, అతి సూక్ష్మము శరీరాలు మనకున్నాయో వాటిలో ఆ శక్తిని పంపించి దాంట్లో మనం క్లియర్ చేసుకున్నప్పుడు మనకి ఎన్సిస్ట్రల్ హీలింగ్ జరుగుతుంది. ఆ పితృ దోషాలు అంటే వాళ్ళు ఏదో మన మీద కక్ష పెట్టి కట్టి తిరుగుతున్నారని కాదు, పాపం వాళ్ళు ఉండిపోయారు, పైకి వెళ్ళే మార్గం తెలియదు. ఇప్పుడు మనలో ఎంతోమంది ఏం చేయకుండా హ్యాపీ గాలి తిరుగులు తిరుగుతూ ఉంటాం, సడన్గా పోతాము. పోతే మనం ఏం చేయలేదు కాబట్టి ఆ హయ్యర్ ఎనర్జీస్కి మనం వెళ్ళినప్పుడు ఆ హయ్యర్ పాత్రలోకి వెళ్ళలేకపోవచ్చు. అంటే ఈ విధంగా నీ యొక్క రుణాన్ని నీ యొక్క పితృదేవతలకి, నీ యొక్క తల్లిదండ్రులకి మీరు వాళ్ళ రుణాన్ని మీరు తీర్చుకునే ఒక అద్భుతమైన ప్రయోగంగా ఉంటుంది. అంతేకాదు, నువ్వు ఎప్పుడైతే నీవు క్లియర్ అవుతున్నావో, జనరేషన్స్గా క్లియర్ అవుతున్నావో, నీ యొక్క ఫ్యామిలీలో పిల్లలకి వాళ్ళకి వచ్చి క్యారీ చేయకుండా వాళ్ళకు కూడా నువ్వు ఇస్తున్నావు. అంటే వాళ్ళకి ఏదో ఆస్తులు పాస్తులు ఇవ్వడం కాదు, అద్భుతమైన ఆధ్యాత్మిక సంపదను వాళ్ళకి ఇస్తున్నావు. వాళ్ళ జీవితం బాగుండడానికి కావాల్సిన మార్గాన్ని నువ్వు వేస్తూ ఉన్నావని అర్థం. కాబట్టి తప్పకుండా ఈ పద్ధతిలో నేర్చుకోండి. అందుకు నేర్చుకుని ఏదైతే Ho'oponopono ప్రోగ్రామ్ మేము చేస్తూ ఉన్నామో, నెంబర్ కూడా ఇచ్చాము. If anyone is interested. ఈ ఈ టైంలో ఎందుకు పెట్టాను అంటే ఇయర్ ఎండ్ అవుతుంది, పాతవన్నీ కూడా పక్కన పెట్టి కొత్త వాటి కోసం మనం ప్రిపేర్ అవుతూ ఉంటాం మైండ్లో. అదే కాకుండా మనకు సంక్రాంతి చాలా ఇంపార్టెంట్, పెద్దలకి మనం వాళ్ళు గుర్తు చేసుకుని చాలా చేస్తాము. ఈ టైంలో చేయడం ద్వారా ఆ ఎనర్జీస్ కూడా బాగా మనకు కూడా అనుకూలంగా ఉండి మనకు హీలింగ్ కూడా బాగా జరుగుతుందనే ఉద్దేశంతో ఇది వన్ మంత్ వరకు వీక్లీ వన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. మిగిలిన రోజులు ఏం చేయాలో మీకు ఆ గైడెన్స్ కంప్లీట్ ఇదంతా ఉంటుంది. ఆ ప్రేయర్స్ అన్నీ మీకు ఇంగ్లీష్లోను తెలుగులో కూడా ఇస్తాము. వాటి చేయడము, చేసే పద్ధతిని ఆ వీడియోను కూడా మీకు ఇస్తాము. ఎవ్రీడే ఏం ప్రాక్టీస్ చేయాలి, ఇవన్నీ చేసినప్పుడు మీకే తెలుస్తుంది మీలో ఎంత మార్పు వచ్చింది, జీవితంలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి, ఎదుటి వ్యక్తిలో మార్పులు ఎలాగొచ్చాయి కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి రియల్ ఎనర్జీ టెక్నిక్ని రియల్ ఎనర్జీస్తో చేయండి. ఏదో పుస్తకం చదివి చేయడము, లేకపోతే సరదాగా ఎక్కడో విని చేయడము, ఏదో సరదాగా ఉంది కదా పది మంది వెళ్ళారు కదా అని చేస్తే మనకే రాదు. మనది మనమే, మన ఎనర్జీస్ని మనమే బిల్డ్ చేసుకుని ఆ సరైన పద్ధతిలో చేసుకున్నప్పుడు మన జీవితాన్ని మనము సుగమంగా, సంతులనంగా, అద్భుతంగా మలుచుకోవడానికి వీలవుతుంది. Thank you.